కొన్ని డబ్బులు తీసుకుని రామారావు పార్టీ కోసం శాంక్షన్ చేశాడు. అవన్నీ పేపర్లో ప్రచురించారు. ఇతను లండన్ వెళ్ళాక అతని ఇమేజ్ని పడగొట్టాలని.
ఓకే.
చంద్రబాబు ఉన్నాడు అందులో, రామోజీ ఉన్నాడు. అవన్నీ రాసి ఇవన్నీ చేసి అతన్ని చేయాలని రెడీ చేసి పది మంది ఎమ్మెల్యేలే అక్కడ ఉంటే వంద మంది అయ్యారని, ఇరవై మంది అక్కడ ఉంటే రెండు వందలు అయ్యారని ఇట్లా ప్రచారం మొదలెట్టాడు.
రెండు వందలు.
వీళ్ళు శ్రీకాకుళం ప్రచారానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కల్లా రెడీ చేసేసి రెడీ చేసేటప్పుడు కూడా ఎమ్మెల్యే ఎంపీగా ఉండేవాడికి బలం వాడు వాడెవడో కొడుకోడు ఎంపీగా ఉండేవాడు రాజ్యసభ మెంబర్, వాడికి ఆ హోటల్ ఏదో ఆ హోటల్లో రూములన్నీ పెట్టేసి పెట్టారు. పెడితే వీళ్ళు ఏం చేశారు, వెంకటేశ్వరరావు గారు ఈయన తోడల్లుడు కదా, ఆయన ఇంటికి వెంకయ్య నాయుడు, బాలయ్య, అప్పుడు బతుకున్న బ్రదరు, వీళ్ళంతా కలిసి వెళ్ళారు. వెళ్ళి మీరు కూడా రండి, మీకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తాం, మీరు కూడా మాలో చేరండి అని చెప్పి చేర్చు చేర్చుకుని అతను అక్కడ తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అతను చూస్తే అక్కడ పదిహేను మందో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అతను భయపడి, ఇదేంటి ఇక్కడ పద్నాలుగు మంది ఉన్నారు, అంతా ఇక్కడే ఉన్నారు, అంతా అయిపోయిందని చెప్తున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారని అతను రామోజీ దగ్గరికి పోయాడు. రామోజీ దగ్గరికి పోతే రామోజీ ఇవన్నీ ఇతను అడిగితే, ఏ నీకు తెలియదులే పో అని ఎడగొట్టేశాడు. ఈ సో ఈ ప్లాన్ అంతా, స్కీమ్ అంతా రామోజీ, చంద్రబాబు, వెంకయ్య నాయుడు వీళ్ళంతా కలి కలిసి చేశారు.
వాళ్ళిద్దరు స్కెచ్. సో ఇక్కడ ఈ ఎపిసోడ్లో వెంకయ్య నాయుడు గారు కూడా ఉన్నారు.
చాలా రోలు చాలా రోలు వెళ్ళాడుగా వెంకట వెంకటేశ్వరరావు ఇంటికి వెళ్ళి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసుకుని అందరం కలిసి తోసేద్దాం అని వెళ్ళాడు కదా, ఉన్నాడుగా.
ఆహా, ఓకే. ఓకే.
లేదని చెప్పమను, ఉన్నాడుగా అక్కడ. ఆ చనిపోయిన అతను కూడా ఉన్నాడు, అతని పేరేంది,
ఎవరు సార్?
రామారావు కొడుకు
ఆయన హరికృష్ణ.
హరికృష్ణ, వాడు కూడా ఉన్నాడు. వాడు, బాలయ్య అందరూ ఉన్నారు.
ఓకే.
పోయి తోసేద్దాం నాయన్ని, లాభం లేదు, దానికి ఇచ్చేస్తాడు అట్టగిట్ట. కానీ ఒక అతనికి ఇచ్చేస్తాడు అనేది చంద్రబాబు లేపింది అనమాట, భయపెట్టాలి
భయపెట్టడానికి.
అంతేగాని రామోజీ ఈ రామోజీ పేపర్ లేపింది, పారు అని బొమ్మలు వేయటం ఇట్లా.
ఓకే. సో ఇక్కడ
రామారావు రామారావు చేసిందే తప్పు. ఆ వయసులో పెళ్ళి ఏంటి, సరే చేసుకున్నాడు. చేసుకుంటే ఆమె చెప్పింది చేస్తున్నాడని బయట అనుకోవటం ఏంటి? ఆమె ఆమె ఎందుకు చెప్తుంది? ఆమెకి ఏం ఏం తెలుసు, ఆమెకి ఎట్ట చేస్తుంది? ఆమె ఏదో పుస్తకాలు రాసుకున్నది, ఆమె రాజకీయాలు ఎట్ట చేస్తుంది?
ఎప్పుడైతే ఈ ఒక స్టేజ్ మీద ఆమెని ఇంట్రడ్యూస్ చేశారో అక్కడి నుండి ఈ గొడవ అంతా స్టార్ట్ అయింది.
అది స్టార్ట్ అయింది. ఇక దీనికి పని చెప్పేస్తాడు, దీని మాట వింటాడు, మన మాట వినడు
ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నారు
అని, మనం చెప్పిన సీట్లు ఇవ్వడు అని తనిచ్చిన సీట్లు తనిచ్చినాటికి తల పది లక్షలు తల ఐదు లక్షలు వీడిచ్చాడు డబ్బు సంపాదించి.
కనుక ఎమ్మెల్యేలు కొంతమంది తన సైడ్ని తిరుగుతారని మొట్టమొదటి నుంచి ప్లాన్ వేసి ఉన్నాడు.
హ్మ్.
నన్ను తోసేయటానికి కానీ, తర్వాత అతను రావడానికి కానీ, అతను తోసేయటానికి కానీ ప్లాన్తో వేశాడు.
హ్మ్.
రామోజీని ఇతను కలిసి చేశారు.
ఓకే. ఇప్పుడు జనరల్‌గా రామోజీరావు గారు ఎన్టీఆర్ గారి పక్షానే కదా! ఆయన్ని తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు కదా!
ఎవరిని తీసుకొచ్చారు?
ఆహ్, రామోజీరావు గారిని.
రామోజీరావు గారిని ఎవరు తీసుకొచ్చినా మీకు చెప్తాను. రామోజీరావు రా రామారావు మన ఇంటికి వచ్చినాక మన ఇంటికి రావడం రామోజీకి ఇష్టత లేదు అసలు.
హ్మ్.
కానీ అయితే రామారావు ఎట్లా ఉంటాడో ఎలాంటాడో ఏమిటో ఆయనకి తెలియదు, ఎప్పుడు పరిచయం లేదు.
హ్మ్. హ్మ్.
శాస్త్రి అని ఉండేవాడు, ఒక కర్ర పుచ్చుకు కరస్పాండెంట్, ఆయన నా దగ్గర పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు పర్సనల్గా తెలియదు రామారావు. మీరు ఆయన రిక్వెస్ట్ చేసి రామారావు ఫోన్ ఇచ్చి మాట్లాడేసాడు అని వచ్చాడు.
హ్మ్.
అంటే ఇది ఏముంది పెద్ద పని, పత్రికలు అందరూ అవసరం కదా, అందరితోనే మాట్లాడతాం కదా అని రామారావుని, ఏమయ్యారు ఇక్కడ రామోజీ అని ఒకతను ఉన్నాడు పత్రికలు, అతనికి తెలియదు,
హ్మ్. హ్మ్.
అతనికి తెలియదు, ఇతనికి తెలియదు. ఫోన్ చేస్తున్నాడు, పరిచయం చేసుకుంటాడట, మాట్లాడు, ఫోన్ ఏదో పిచ్చపాటి మాట్లాడు. రెండు మూడు రోజులైనాక మా ఇద్దరిని టిఫిన్కి రమ్మని ఫోన్ చేసి, టిఫిన్ కాదు అదే ఛాయ్కి రమ్మని ఫోన్ చేసి
హ్మ్.
రామారావు అడిగాడు నన్ను. సరే పత్రికలాళ్ళు ఇతను పత్రిక బాగా సర్క్యులేషన్లో ఉంది, బాగా ఉంది, పిలిచాడు కదా సార్, పోదాం పోదాం. వెళ్ళాం, ఛాయ్ తాగాం, కబుర్లు చెప్పుకొని వచ్చాం. మళ్ళీ రెండు మూడు రోజులైనాక మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ టీకి రమ్మని ఫోన్ చేస్తే నేను చెప్పాను ఆయన, రామారావు నన్ను అడిగాడు, నేను రాజకీయాల్లో ఉన్నాను, ఇప్పటికే రెండు మూడు సార్లు మంత్రి అయ్యాను, నేను రాను, మీరు వెళ్ళండి అంటే మీరు రాపితే నేను రాను అన్నాడు, వెళ్ళను అన్నాడు.
హ్మ్. హ్మ్.
అది మీ ఇష్టం, నేనైతే రాను. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు, మన డ్యూటీ మనం చేసుకుంటాం, పరిచయం చేసుకున్నాం అంతేగాని పత్రికలు ఇళ్ళకి ఇళ్ళ కట్టి ఆ రోజు వెళ్ళకూడదు, తప్పుగా ఉంటుంది, అపార్థం చేసుకుంటుంది సమాజం, మనకొద్దు అనేసి. అయినా ఇతను వెళ్ళాడు కొన్నాళ్ళు అయినా వెళితే అతను ఇక నా మీద అబద్ధాలు చెప్పటం, నేను కరప్టట
సో, మిమ్మల్ని ఎందుకు ఇక్కడ దూరం చేయాలని చూసారు?
విశ్వ ప్రయత్నం చేశాడు. ఎందుకంటే మధ్యన అంటావాడు వీడు అన్నీ తెలిసినాడు, తెలిసినాడు అంటే మన పనులవు మన ప్లాన్ చేస్తాం.
ఆ! సో, వాళ్ళు అప్పటికి ప్లాన్ చేసుకున్నారా? అంటే రామారావు ఇది రామోజీరావు గారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీని తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నారా?
రామ రా చంద్రబాబు నాయుడు లేడు అప్పుడు, లేడు.
అప్పటికి లేదు. ఓకే. ఆ!
బిగినింగ్లో జరిగింది చెప్తున్నాను, బిగినింగ్ నుంచే యాంటీగా మొదలెట్టాడు మనకి యాంటీగా చెప్తే ఇతను నాకు చెప్తూ వచ్చాడు, అమాయకంగా నాకు చెప్తూ వచ్చాడు.
ఆ! ఆ! ఆహా!
అతను చెప్పినవన్నీ నాకు చెప్తూ వచ్చాడు.
ఓకే.
విను విను ఇంకా ఏం చెప్తాడో విను, ఇతను ఎవరో ఏంటో ఎలా చేసి వచ్చాడో ఏంటో పచ్చళ్ళు అమ్ముకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చాడని చెప్పాను. నేను అవన్నీ నే చెప్తూ వచ్చాను, వింటూ ఉన్నాడు. నీ మనసు చెడిపోతుంది, ఇలాంటి వాళ్ళతో అందరినీ కలవాల్సిన పని లేదు, వాళ్ళ పత్రిక పిల్లల్ని చేసుకుంటారులే, నీ మీద వ్యతిరేకతలు ఉంటారు, నా మీద వ్యతిరేకతలు ఉంటారు, ఇది రాజకీయం, పబ్లిక్లో పడ్డాం అంటే. విజయభాస్కర్ రెడ్డి నాకు చెప్పాడు ఫోన్ చేసి, నువ్వు వాడితో ఎక్కడ సంభాళిస్తావా, వాడి తెలివితేటల ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావు అని ఫోన్ చేశాడు అని నాకు ఫోన్ నాతో చెప్పాడు రామారావు. అంటే నీకేమైనా అనిపిస్తుందో నీ మనస్సాక్షిగా నువ్వు నడువు, అంతేగాని ఎవరో చెప్పిన మాటలు కాదని చెప్పాడు.
హ్మ్.
బిగినింగ్ నుంచి అతన్ని నన్ను విడగొట్టాలని చాలా శక్తులు పనిచేసింది.
హ్మ్. ఓకే.
అందులో రామోజీ ఇంటికి పిలిచి వీడు తిండిపోతు, రామారావుతో తిండిపోతు, అరిసెలు బూరెలు గారెలు ఏ ఎన్ని పెడుతుంటే రోజు పోతున్నాడు. రోజు పోయి అక్కడ ఈ ఈ మాటలన్నీ వింటున్నాడు. విని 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 మొత్తానికి మన మీద యాంటీగా తిప్పడానికి అవకాశం. ఇంతలో అల్లుడు వచ్చాడు.
హ్మ్.
అల్లుడు వచ్చి కూతురేమో ప్రసవించను నేను, వాడిని పార్టీలో చేర్చుకుంటుంది. ప్రసవించను ఎవరిని, ఇప్పుడు ఈ ఈ లోకేష్, నేను ప్రసవించను వాడిని పార్టీలో చేర్చుకోకపోతే అని అల్లుడిని పార్టీలో.
లోకేష్. ఆ! ఆ!
దీంతో సతమతం అయిపోయి అతను ఒకరోజు నేను వస్తూ ఉన్నప్పుడు నైజాం గారి గోడ పక్కన కారు ఆపి నన్ను ఆపమన్నాడు. ఆపాను. అటు నుంచి, ఏంటి బ్రదర్ నువ్వు వాళ్ళకి అంతసేపు టైం ఇస్తున్నావంటే ఎమ్మెల్యేలు మాట్లాడటానికి, వాళ్ళ చెప్పులు కాళ్ళు చెప్పు కాలు కాలు చెప్పులు వాళ్ళు ఉంటే ఉంటారు, పోతే పోతారు, వాళ్ళకి అంతసేపు మాట్లాడటానికి ఎందుకు అవకాశం ఇచ్చావు నా మీద.
హ్మ్. ఎవరు రామారావు గారు చెప్పారు. ఆ!
నీకు తెలియదు, నిన్నటిదాకా వాళ్ళు ఏమీ లేరు, కానీ వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు, ప్రభుత్వంలో భాగస్వాములు, మనం వాళ్ళతో కూడా సంప్రదించి కార్యక్రమాలు చేయాలా, వాళ్ళ వెంట పెట్టుకు పోవాలా, అలా మాట్లాడొద్దు, నువ్వు ఎక్కడ మాట్లాడదు మాట్లాడు, నా దగ్గర మాట్లాడు, హే నా చెప్పులు పెట్టి కల్పిస్తాను, వాళ్ళు ఏంటి ఎమ్మెల్యేలు ఏంటి ఎమ్మెల్యేలు అని అహం పెరిగి పెరిగిపోయి ఇంటికి పోయి మళ్ళీ అప్పుడు మాకు సెల్ ఫోన్లు లేవు.
ఎమ్మెల్యేలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి పోయి మళ్ళీ ల్యాండ్ ఫోన్ చేసి ఒకటే దుంప ఈ గన్మెన్ వచ్చి మళ్ళీ నాకు బెడ్రూమ్లో గన్ తీసి చెప్పు తీసుకో, ఎవరా ఎమ్మెల్యేలు నన్ను అపోజ్ చేసి పిచ్చి కూతలని పాడు పాడు చేసి, రేపు పొద్దునే నువ్వు నేను బెంగళూరు వెళ్తున్నాం, ప్లేన్లో మాట్లాడతాను అన్ని విషయాలు, అనవసరంగా ఉద్రేకపడి ఇలా ఫోన్లు ఉపయోగపడుతుంటే మంచిది కాదని చెప్పి బ్రతిమాలి ఫోన్ పెట్టి ఎన్ని బాధలు పడ్డానని అతనితో.
ఆ! హ్మ్.
ఇదంతా లోకానికి తెలియదు కదా. అబ్బే ఎవడో గేదెలు కాసేవాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉంటారే బూతులు తిట్టుకుంటూ చాలల్లో, అలాంటి మనిషి అండి అతని క్యారెక్టర్.
రామారావు గారు.
ఆ!
ఒక్క సరైన మాట. ఆ ఇందిరాగాంధీ గారి రెండో కోడలు వచ్చింది కదా, ఆమె దరిద్రం నాకు దరిద్రం.
కానీ ఇప్పుడు చ ఆ!
ఆ రోజుని పది రోజులు లేటుగా వచ్చావు మా, పది రోజులు ముందు వస్తే నిన్నే పార్టీ అధ్యక్షులుగా చేసి నేను తిరిగేవాడిని, ఈ కర్మ నాకెందుకమ్మా అంటే, వీడు సినిమా యాక్టరా థూ అని ఉమ్మేసిపోయింది.
హ్మ్.
డైటీ ఫేరు మేనర్స్ లేవు, పోడు లేవు అని ఉమ్మేసి వెళ్ళిపోయింది.
ఆ!
ఉమ్మేసి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వచ్చినట్టుగా ఆ అమ్మాయి ఆ అమ్మాయి భర్త నేను చాలా స్నేహితులు.
హ్మ్.
ఎవరు? సంజయ్ గాంధీ నేను నేను యూత్ కాంగ్రెస్ నుంచి.
హ్మ్.
ఈ పని చేసేవాడిని కాదు, ఆ అమ్మాయిని పెట్టేసి నేను తిరిగేవాడిని అయిపోయేది.
హ్మ్.
వచ్చిన సీట్లు వచ్చాయి.
హ్మ్.
ఇతను రానిచ్చేవాడు కాదు,
హ్మ్.
ఇతను నా మీద ఫోర్స్ చేసి వచ్చాడు.
ఓకే.
అతను నేను రమ్మనలేదు అట్లా.
హ్మ్. బట్ ఇప్పుడు చాలా మంది చెప్పేదంటే భాస్కర్ రావు గారే ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారు.
ఏదన్నా ఏమండి, మీరు నా బుక్ ఇస్తా, ఇంగ్లీష్లో కావాలా తెలుగు కావాలా, ఏది కావాలి?
ఆ! తెలుగు.
నా బుక్ ఇస్తా, చదవండి. నీకు రెండు ఇస్తా, ఒకటి నీకు ఇస్తా, ఒకటి నీ స్నేహితుడు కూడా. చదువుకుని నాతో ఒక రోజు కలువు.
ఆ!
భగవంతుడి ఎదుట కూర్చుని దేవుడి ఎదుట చూసి రాశా. ఒక్క మాట పొల్లుపోతే నేను ఇలా ఉండను,
హ్మ్.
ఒక్క అబద్ధం అందులో రాస్తే నేను ఇలా ఉండను.
బట్ మీరే విలన్ ఆ ఎపిసోడ్ లో, మీరే విలన్
సత్య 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 ధర్మాలు తప్ప నాకు ఇంకోటి లేవు. విలన్గా సృష్టించింది రామోజీ.
ఆ!
దాన్ని ఫాలో అయ్యారు పబ్లిక్ పిచ్చగా. అప్పుడు ఆ పబ్లిక్ ఆ పేపరు అంతా నడుస్తుంది కదా, వాళ్ళు ఏది రాస్తే అది ఎప్పుడు నిజం.
ఓకే.
రామోజీ నేను చంపించేస్తానని చెప్పని ఆ ఈనాడు పేపరు పైన బంగ్లా పైన.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.